కత్తి పక్కన పెట్టు, లేకపోతే ఇంకా అయిపోతాయి. వాళ్ళు తలకు స్నానం చేయాలి, రోజు తలకు స్నానం చేయాల్సింది ఇక్కడ పనికి. హాయ్ చెప్పరా జాయ్, జాయ్ హాయ్ చెప్పు, జాయ్ హాయ్ చెప్పు.
Hi hi.
మీ అమ్మని తీస్తున్నప్పుడు చెప్పేస్తున్నావు హాయ్ అని. ఏం చేస్తున్నాడు అయితే మోషే?
మోషే పానీపూరి చేస్తున్నాడు.
బఠానీను ఆలుగడ్డ ఉడకబెట్టుకున్నాను.
ఇవాళ స్నాక్ ఇదే ఇవాళ కుర్రాళ్ళకి.
అవునండి.
రెడీ చేసావుగా. ఏంటిది అది మిశ్రమం?
ఆలూను బఠానీ అండి.
బఠానీ కనపడట్లా, మెత్తగా మిక్స్ చేసావా?
కనబడి మెత్తగా ఉడికిపోయినాయి మెత్తగా దాంట్లో.
ఇదేంటి స్టఫింగ్ ఇది?
స్టఫింగ్ అండి.
మరి ఇంకా మిగతా ప్రాసెస్?
మిగతా ప్రాసెస్ రెడీ చేస్తుంది. ఏపాలి ఏపుతా.
ఏంటది ఉడకబెడుతున్నావు? అన్నమా?
ఇది అన్నం మొన్న నిన్న అన్నం ఉడుకుతుంది.
అన్నం వండుతారా?
ఇదిగోండి పానీపూరి ఏపాలి.
ఆహా, తెచ్చారా?
తెచ్చా.
మోషే అయితే గుడివాడలో పానీపూరి బండి అండి. చర్చి పని ఉందని చెప్పి ఇంకా బండి కూడా ఆపేసి పని చేస్తానులే దేవుడి పని అని చెప్పి వచ్చాడు. సరేనే వాళ్ళు ఇంకా పిల్లలకైతే పానీపూరి రెడీ చేస్తున్నాడు అనమాట.
ఏం సార్ అండి అన్న మీరు అక్కడ ఉందండి.
లైట్ వేసుకోవచ్చుగా. ఆహా, ఎక్సలెంట్గా వేసిందిగా పానీపూరి. నువ్వే తయారు చేసావా?
నేనే చేసా.
మాడిపోతున్నాయి చూడు కొన్ని. రెడీమేడ్ పూరీలా?
చాలా కొంచెం కొంచెం తీయలేకపోతున్నా.
లైట్ వేసిందండి, భలే వస్తున్నాయిగా.
దీనికి ఏదైనా పెట్టుకోవాలి పెద్దది.
జల్లెడ లాంటివి పెట్టుకుంటే ఒకేసారి తీయడానికి వస్తాయి, అప్పుడు మాడవు.
దా.
మోషే నువ్వేం చేస్తున్నావు?
నేను కర్రీ రెడీ చేసుకుంటున్నానండి.
స్టఫింగ్ అది?
స్టఫింగ్.
వాటర్
వాటర్ చింతపండు పిసికి పెట్టుకున్నాను.
రెడీ చేసావా?
చింతపండు నీళ్ళు పిసికి పెట్టుకున్నాను. దీంట్లో అన్నీ కలపాలండి.
సరిపోద్దా వాటర్?
ఇంకా వాటర్ కలపాలండి దీంట్లో.
పెద్ద దాంట్లో కలుపుతావా?
పెద్ద దాంట్లో వాటర్ కలుపుకుంటే ఇంకా వాటర్ కలపాలి. ఇంకా దీంట్లో ఉప్పు కారం వేసుకోవాలి. దీంట్లో
ఇదేంటిది? బంగాళదుంపను ఉప్పు అవి ఏం వేయలే,
బంగాళదుంప ఆలు అండి. ఉప్పు ఏమీ ఇంకా వేయాలి ఇప్పుడు. ఉప్పు కారం పసుపు వేసుకోవాలి. చాట్ మసాలా అన్నీ వేసి రెడీ చేసుకోవాలి.
అన్నీ వేసి రెడీ చేస్తా.
కొత్తిమీర కొద్దిగా.
ఓకే అయితే చెయ్యి. అయితే ఎవరెస్ట్
బిర్యానీ వేయకూడదు గరం మసాలా.
ఎవరెస్ట్ మసాలా, చాట్ మసాలా తేలేదా?
చాట్ మసాలా తెచ్చాను, అక్కడ ఉన్నాయి మొత్తం.
చాట్ మసాలా తెచ్చారా?
ఇంటి దగ్గర కూడా అన్న ఇలా చెప్తే నువ్వు తీసుకుని వెళ్ళిపోతావా?
విడిగా లేదు, ధనియాలు చేసుకోవడమే, మిక్సీలో తిప్పుకోవడమే. ఉన్నాయి కదా ధనియాలు.
అదే ధనియాల పొడి, అదే గరం మసాలా, అదే బిర్యానీ మసాలా, అన్ని మసాలాలు అదేనా?
అదే బిర్యానీ మసాలా, అదే పెరి పెరి
కలిపేస్తున్నా, ఆయనకే ఇచ్చే మొత్తం.
కలుపుతున్నా.
కూరకే.
కొద్ది కారం,
కారం వేసుకోవాలా ముందుగా?
మన ఇష్టం కారం, పసుపు, కొద్ది పసుపు,
ఏమైంది అన్నం కట్టేసావా? ఉడిపోయింది అది చెమ్మన్నట్టుంది కదా.
కొద్ది ఉప్పు, మసాలా కొద్దిగా.
గరం మసాలానా?
అంత పెద్ద గరిటె పెట్టుకున్నావు, కొంచెం చిన్నది పెట్టుకుంటే నీటికి కలిసి.
అంటే నలుపుతాకు పెట్టాను, నలుపుతాకు పెట్టాను, అది ఉంచుతా. ఇంకా
గరం మసాలా వేసావా?
గరం మసాలా
అవి మనం లిమిట్గా మనకి ఎంత వేయాలో దాన్ని బట్టి వేసుకోవాలా.
అంతే. కొన్ని ఉల్లిపాయలు అంతే, మన ఇష్టం, మనం సరిపోయిన దాన్ని బట్టి అయ్యి. కొద్ది కొత్తిమీర,
కొత్తిమీర ఎక్కువ వేయి మోషి, కొత్తిమీర ఇష్టం నాకు.
నువ్వేదో పానీపూరి తిన్నట్టు
పానీపూరి ఇష్టం ఉండదు కానీ నాకు కొత్తిమీర ఇష్టం. స్టఫింగ్ తింటాను నేను, పానీపూరి తిన్ను.
బ్లాక్ సాల్ట్
కాదు కూరకి.
అదే కంపల్సరా?
అంటే ఇదే కొద్ది టేస్ట్ ఉంటుంది ఇదే. చాట్ మసాలా
భయ్యా తోడ పేస్దాలు
ఒక్క మొక్క తప్ప ఏమి రాదు. ప్రతి వాళ్ళు వచ్చి వైఎస్ఆర్ రాజధాని అంటారు. చిన్నది పెట్టే తీసి, చిన్నది తీసుకొని దీన్ని మొత్తం ఇలా గీసేసి చిన్నది పెట్టి కలిపామనుకో నీటికి కలిసిపోద్ది.
గీకేస్తుంది.
మళ్ళీ ఎందుకు వస్తున్నావు?
ఇది మీకు వంట చేయడాక
వంటకాలు వస్తాను.
ఒక రోజుకి రమ్మని లేతే.
ఒక 2 రోజులు వస్తే రేపు ఎల్లుండి వస్తే చాలు.
మళ్ళీ ఎందుకు వస్తున్నావు?
నేను ఏంటిది ఇది
కర్రీగా
క్యాప్సికమ్ కోడిగుడ్డు పొరడు చేద్దామని.
ఎందుకమ్మా అలాంటివన్నీ వండుతున్నారు? పని చేయాలని లేదా నేను ఎక్కువ రోజులు ఇక్కడ?
అమ్మా ఇలా అలాంటి కూరలు ఏమి వండొద్దా అంటున్నారు. పని చేయాలని లేదా మీకు, ఇలాంటి కూరలన్నీ వండుతున్నారు అంటున్నాడు ఆయన.
పుదీనా వేసుకున్నాను, కొత్తిమీర.
వంకాయ పచ్చని పప్పు, క్యాప్సికమ్ గుడ్డు
క్యాప్సికమ్ కోడిగుడ్డు బాగుండిద్ది, మంచిది తింటే కూడా హెల్త్ కి, తెలుసా?
ఏంటి క్యాప్సికమా?
క్యాప్సికమ్ మంచిది.
క్యాప్సికమ్ నాకు హనీకి పడదు, అది లోపలికి కూడా వెళ్ళదు.
నాకెళ్ళిద్ది, నేనేం చెప్పలే వెళ్దని.
ఏమండమంటావు మావయ్య?
ఏ సొరకాయో దోసకాయో బెండకాయో మన ఆంటీతో సొరకాయ పప్పు వండిస్తే ఎక్సలెంట్గా ఉండిద్ది.
సొరకాయ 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 తెప్పిస్తాం మరి.
పొద్దున్న నిన్న పప్పేగా, నిన్న పప్పు, ఇవాళ పప్పు, ఇక డైలీ పప్పే.
పప్పు బ్యాచ్ అనుకున్నావా మమ్మల్ని?
ఆ
లేదంటే దొండకాయ పులుసు,
దొండకాయ పులుసు అంట.
అరటికాయ చేపల పులుసు.
ఆ వీళ్ళ మొహం చూడు.
ఇలాంటి మంచి మంచి కూరలు ఉండొచ్చుగా.
అలాగే.
మధ్యాహ్నం కూడా పాపం పిల్లలు ఎవరు తినలేకపోయారు.
ఓ పని చేయండి, ఏ రోజు ఏం కూర వండాలో మీరే చెప్పండి, దాన్ని బట్టి కూరగాయలు తెచ్చుకుందాం.
వాళ్ళేమో వంకాయలన్నీ ఏరి పక్కన పెట్టారు. పని పచ్చానక పప్పు ఉందంటే అది కూడా లేదు అందులో.
ఎందుకులే?
ఎందుకు పప్పే ఎక్కువ వేసాం అందులో వంకాయల కన్నా.
సర్లే ఇంకా ఏం తినలేక ఇలాంటి పానీపూరీలు అవి తింటున్నారు.
మిక్సీ పడితే అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయింది.
ఏమేమి వేసాము మోషి?
కొత్తిమీర, పుదీనా అండి, పచ్చిమిర్చి.
పేస్ట్ చేస్తావా?
పేస్ట్ చేస్తా. పేస్ట్ చేసి దాంట్లో కలుపుకోవాలి.
ఇంకేమన్నా అయ్యారా?
చెప్పులు ఎలా తీసుకున్నావు?
ఇంకా దాంట్లో ఉప్పు కారం వేసుకోవాలి మళ్ళీ.
ఓకే అయితే మిర్చి తక్కువే మళ్ళీ నేను తినలేను.
తక్కువ వేస్తా ఘాటు అందుకే.
వేసావా మిక్సీ?
ఇస్తాను మిక్సీ.
ఏది చూడలేదు నేను.
చూపిస్తున్నా. అదిగోండి పేస్ట్.
ఇలా వచ్చిద్దా? ఓకే అయితే.
దీంట్లో ఏమో నల్ల ఉప్పు కారం వేసుకున్నాను. ఇదేమో పుదీనా, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి పేస్ట్,
పేస్ట్. ఓకే.
చింతపండు రసం.
కానీ ఏం చేస్తుంది?
పొద్దున్నుంచి నువ్వు అంత కష్టపడి పని చేస్తే మళ్ళీ నీతో పానీపూరి చేపిస్తున్నారా?
ఏమైంది?
ఏం కావాలి?
అయ్యే అవి ఏపుతా ఉంటావు నీ లోపు ఈ కోసం. ఉల్లిపాయలు వేసాను అందులో.
అదేంటి మొత్తం తీసేస్తున్నావు?
ఈ గింజలు ఎందుకు?
వేస్ట్ అయిపోతుంది కదా చాలా. అని లోపల ఏదో చేస్తుంది.
అయ్యే ఉల్లిపాయలు ఏపమన్నా ఈ లోపు ఈ క్యాప్సికం కోసేలోపు.
దీంట్లో ఉప్పు ఉంచుకున్నాము.
క్యాప్సికమ్ చపాతీనా?
చపాతీ ఏం కాదు, రైసే.
చపాతీలో కనుక తింటారు.
కోడిగుడ్డును ఇది కలిపి పొరుడు చేసేస్తున్నాం.
ఇదే ఫస్ట్ కలిపేలా అలా.
నిన్న నువ్వు బజ్జీ మిక్చర్ చేసావు, ఇవాళ రెస్ట్ తీసుకున్నావు. పానీపూరి తింటావా?
ఏ ఆడికి నోటికి నొప్పి ఉంది.
2 గంటలు
దాని ఫోన్ ఏది?
పానీపూరీలు రెడీ చేస్తారుగా.
అప్పుడే స్మెల్ వచ్చేస్తుంది పానీపూరి.
ప్లేట్లు తీసుకొని లైన్గా వచ్చి నీట్గా బండి దగ్గర ఎలా తింటారో అలాగా తోడా ప్యాజ్ దాలా భయ అని అడిగి పెట్టించుకొని తినండి.
దీంట్లో కొన్ని వాటర్ తీసేయాలి.
ఏక్ మసాలా పూరి దేవ్ భయ అని లాస్ట్లో అడగండి.
ఆరామ్సే అనాలా? స్లోగా పెట్టు, స్లో.
నార్మల్ అది.
యూట్యూబ్ లో చేసేటప్పుడు కూలింగ్ ఐస్ క్యూబ్స్ కూడా వేస్తారు అట్లయితే.
ఇదేనా ఇంకా వాటర్ పోయాలా?
మొత్తం అన్నీ వేసానా క్యాప్సికమ్ ఇవి?
వాటర్ పోసుకోవాలి. పోసే వాటర్
పోసి అందరూ ఎన్ని చేస్తావా బండి మీద?
చాలు చాలు.
ఇంకెక్కువ చేస్తావు నువ్వు.
మళ్ళీ ఆ ఫ్లేవర్ వచ్చేద్ది అందుకని మూడేసి మూడు ఉంచుతా.
ఇన్ని చేస్తా.
ఎన్నంటే ఎన్ని ఇప్పుడు ఇవి ఒక 20 ప్లేట్లా
దానుగాడికి పన్నీర్ క్యాప్సికమ్ చేస్తా.
20
ఆడి మొహం వెలిగిపోతుంది అక్కడ.
50 ప్లేట్లు అవుతాయా?
20 30 అవుతుంది.
పన్నీర్ అనగా అందు వస్తావు.
పన్నీర్ అన్న ఒక గుడ్డన్నా.
కాకపోతే ఇది ఎంత ప్రాసెస్ అనేది చాలా లేట్ ఇది. అంటే ఇంట్లో సపరేట్గా మనం
కొద్దిగా.
చపాతీ చేయట్లేదు, వైట్ రైసే.
చేసుకొని తినాలంటే ఇది తినలేము. నలుగురు కోసం ఐదుగురు కోసం ఇంత రిస్క్ తీసుకొని ఎవరు చేసుకోలేరు.
తీసుకోలేం, చేసుకోలేం.
బయటికి వెళ్ళి బండి దగ్గర తినడమే బెటర్. ఇది
అంతే, ఎక్కువ మంది అంటే చేసుకోవచ్చు.
ఎక్కువ మంది ఒక 20 మంది అలా ఉంటే చేసుకోవచ్చు.
10 మంది ఎన్ని వేసినా సరే మెయిన్ చాట్ మసాలా అయిపోతే దాని టేస్ట్ రాదు.
ఎలా ఉంటే మనం చేసుకోవచ్చులే.
రాదా?
మెయిన్ చాట్ మసాలే,
ఫ్లేవర్ కూడా వస్తుంది ఇప్పుడు.
ఆ ఫ్లేవర్ వస్తుంది చాట్ మసాలా వేస్తేనే.
అయిపోయినట్టేనా? ఇంకా ప్లేట్లు తీసుకొని రమ్మంటావా?
అయిపోయినట్టు. ఇంకా స్వీట్ చట్నీ చేయాలి.
ఆహా, అది కూడా రెడీ చెయ్యి అయితే. ఒకేసారి లైన్లో
అది కూడా చేయమోసే, బాగుంటుంది.
చేస్తాను, తీసే అందుకే.
నుంచోమందాం అందరినీ. మన వాళ్ళు కూడా ఈలోపు రెడీ అవుతారు.
ఉప్పు చూడు ఒకసారి విజయ్,
ఉప్పు అంట చూడమ్మా.
సరిపోయింది ఉప్పు.
వేసేనా?
ఉప్పా కొద్ది పట్టిందండి.
హనీ ఏం కూర వండుతుంది?
నేనేం వండట్లా,
వండేస్తున్నారు బలవంతంగా నీతో.
బలవంతంగా నుంచో పెట్టి తిప్పిస్తున్నా.
నువ్వు పొయ్యి దగ్గర ఉండి నేను అన్నీ వేస్తానని చెప్పి బలవంతంగా వండేస్తున్నారు నీతో.
ఎందుకులే ఇప్పుడు బాటిల్ బొక్కలు అయినా పెడతా.
అవన్నీ వద్దులే, గ్లాసులో పోసి పానీ ఇచ్చేసి పూరి ప్లేట్లో పెట్టి ఇచ్చేమను, స్టఫింగ్ పెట్టి
ఒక ఐదైదు మామూలు ఇవి ఉన్నాయి కదా, ప్లేట్లు ఉన్నాయి ఆ ప్లేట్లు పూలు ఎందుకు? పూలు
మరి ఇందాక అంటాడేంటి అట్లాగా?
పెట్టేస్తున్నావా?
పెట్టేస్తున్నాను
అయినా
చిన్న ప్లేట్లు లేవేంటి వీళ్ళకి?
అంటే ఫస్ట్ అమ్మగారికి పెడుతున్నాను.
చేశాడు,
ఆహా.
అడుగుతున్నాడు.
కాకపోతే ఇలా హైజీనిక్గా స్పూన్తో పెట్టడం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. నార్మల్గా బండి మీద ఏంటంటే చేత్తో ఇలా తీసి టక్కుమని పెట్టేసి ఇచ్చేస్తారు. అది చాలా ఈజీ ప్రాసెస్ కదా.
వేస్తే ఒక 7-8 గుడ్లు కొట్టేస్తే
అది చేత్తో ఇలా ప్లేట్ పక్కన పెట్టేసి నువ్వు పూరి ఇలా చేత్తో పట్టుకొని ఇలా స్పూన్తో పెడితే కొంచెం ఈజీగా ఉండిద్దేమో అనుకుంటున్నాను నేను.
అంటే చేత్తో ఎందుకని దీంట్లో చేతి.
మొత్తం పక్కల అమ్మటంతా అవుతుంది కదా, తినడానికి కూడా కుదరదేమో అని.
సరే సరే, చేత్తోనే పెడితే.
అది పూలు లేవు, ఏం లేవు.
వాళ్ళని ప్లేట్ పట్టుకోమను, నువ్వు పూరి ఇలా చేత్తో పెట్టుకొని ఇలా పెట్టి టక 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 వాళ్ళకి పెట్టి ఇచ్చేసి సింపుల్గా అయిపోద్ది.
ఇందులో పానీ పోయాలా? పోయాలా ఇందులో?
సరే,
ఆ గ్లాసులో పోయేది. ఉల్లిపాయ కూడా వేసేస్తా పైన.
అమ్మగారు తింటాను ఉల్లిపాయలు.
అడుగు.
ఉల్లిపాయ తినవు అమ్మగారు.
వద్దంట,
వద్దురా.
పక్కన పెట్టేది. ఓకే.
మరి రోడ్డుకి ఎంత మనం రోడ్డు ఇది మొత్తం ఎంత
రోడ్డు 20,000 సరిపోయింది అనుకున్నావు.
కాదు, ఈడు వెళ్ళి ఆయన తీసుకొచ్చాడా? వెంకటేశ్వర గారు పోతే ప్లేట్ ఉల్లిపాయ.
ఉల్లిపాయ వేసుకుని వేయాలా?
ఉల్లిపాయ ప్లేట్లో అయ్యి వాళ్ళు పెట్టుకుంటారు మోషే. బండి స్టైలే నువ్వు సేమ్ ప్రాసెస్ ఫాలో అయిపోవాలి.
ఒకటి ఒకటి పెట్టచ్చు అంతే. పట్టుకో నువ్వు.
ఆడేసుకుంటాడు చేతితో, నువ్వు వేసుకొని అందులో కావాలంటే తింటావు.
వాటర్ పోసుకుంది.
ప్లేట్ పట్టుకోరా దాన్ని. ఆ ప్లేట్లో 5 మోషే, ఈ ప్లేట్లో పెట్టేసి ఒక 5.
సరే.
అది తర్వాత పెట్టచ్చు కానీ వాళ్ళకి ఇచ్చేసి
ఫస్ట్.
పోసుకో, తర్వాత పోసుకుంది కానీ కావాలంటే, లేకపోతే వేరే వాడికి ఇవ్వచ్చు, ఏమవ్వదు.
కూడా తాగుతారు కదా.
తాగుతారు, ఎవరి ఇష్టం వాళ్ళు.
బాగుందంట.
బాగున్నాయా? తినలేదు నువ్వు ఇంకా?
నేను తినలా ఇంకా.
ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది. నేను అసలు పానీపూరి తిన్న, నాకు ఇష్టం ఉండదు, కానీ బాగుంది, బాగా ఉంది.
తినే మీరు ఎలా ఉందో చెప్పాలి టేస్ట్.
దీనికి వెరైటీ ఎవరు చేసింది?
మోషే.
ఇక మన ఇద్దరు విజయవాడ వెళ్ళిపోయి పానీపూరి షాప్ అని పెట్టుకున్నాం కదా. నేనేమో వ్యవసాయం మానేస్తా, గ్యాలు తీసేస్తా.
నిన్నేమో మిక్చర్ చేశాడు డాను, మిస్ అయిపోయారు మీరు.
ఒక్కొక్కరికి ఇంట్రెస్ట్ ఉండాలి.
అంటే ఆయన బండి పెడుతున్నాడులేండి ఆల్రెడీ. ఇప్పుడు పని కోసం చర్చి పని ఉందని బండి ఆపేసి వచ్చాడు. వాళ్ళకి కూడా ఇచ్చేయి, ఆ ఇద్దరు మేస్త్రీలు ఉన్నారుగా. ఎలా ఉంది టేస్ట్? ఎక్సలెంట్గా వచ్చిందా? సేమ్ పానీపూరి బండి దగ్గర కొట్టుకున్నట్టే కొట్టుకుంటున్నారు మీరు. ఎందుకు అలాగా? నిదానంగా తినండి. బండే వెళ్ళిపోదుగా మంది. సరే, ఇద్దరు టకటాగా పెట్టండి అయితే.
ఇప్పుడే పెట్టించా ఏమని.
ఒక ప్లేట్ పెట్టేసి
అనేకి ముందు అసలు ఆగలేకపోతుంది.
అంకుల్కి ఇస్తా.
దాని కూడా తిండా? ఏంటి సైలెంట్గా తింటున్నావు, ఎలా ఉంది? బాగుంది.
మంచి క్వాలిటీ.
రెడీమేడ్ అయినా
హైజీనిక్ గా చేసిన పానీపూరి.
బండి దగ్గర కూడా కొట్టుకోరు, అలా కొట్టుకుంటున్నారు.
ఆశ నిరాశ చేశారు వీళ్ళు. కూర అయిపోయింది.
ప్లేట్ పెట్టేశారు దరిద్రంగా.
ఎక్కడ?
అదే.
ఇంక చాలులే.
కూర అయిపోయిందా?
ఉందన్న ప్రస్తుతానికి.
ఇగో
అంత వేయకు మరి, నువ్వు కొంచెం వేయి, నీకు ఉంచుకో, నీకు ఉంచుకో.
ఇదిగో మోసే దగ్గర పెట్టు.
ఓకే ఫ్రెండ్స్, ఇందాకైతే పానీపూరి తినేసిన తర్వాత ఇంకా పని కూడా అయిపోయింది కదండి. డైలీ మాకు 7 నుంచి 8 గంటల వరకు గంట ప్రార్థన చేస్తున్నాం అనమాట. 10 డేస్ చేస్తాము మేము ఈ మే నెలలో ఎప్పుడు అట్లానే చేస్తాము. ఇంకా ప్రేయర్కి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళి ప్రేయర్ అయిపోయింది. ఇంక ఇప్పుడే వచ్చాం బయటకి. కొంతమంది అయితే స్నానాలు చేసేసారు. ఇంకా మేము కూడా ఫ్రెష్ అయిన తర్వాత వంట కూడా అయిపోయింది. కోడిగుడ్డు క్యాప్సికమ్ పొరుటు చేసాము. ఇంకా పిల్లలకి వీళ్ళందరికీ కూడా భోజనాలు అది పెట్టేస్తే తినేసి పడుకొని మళ్ళీ పొద్దున్నే లెగాలండి. పొద్దున్న ఈ రోజుకి మించిన పని ఉండిద్ది. ఇంకా రేపు చూడాలన్నమాట.
ఏ కానీ మీరు పొద్దున్నే 6ంటికి లెగవాలి.
చపాతీలు.
మీరు తొందరగా తినేసి తొందర పడుకోండి. మీరు ఇలా తిరగొద్దు.
ఏంటి దానికి వెళ్ళాలన్నారు? మేము ఉన్నాంగా.
పట్టుకోండి పదండి, వెళ్ళిపోండి లోపలికి.
ఎందుకంటారు? ఇవాళ చేసింది మీరు ఒక్క వంతు పని, రేపు ఉంది 3 వంతుల పని. 20 గంటలు కంకర వెయ్యాలి, రాయి మొయ్యాలి, సిమెంట్ రాయి.
ఈ పిల్లలు తినరంట చపాతీలు కావాలి పిల్లలకి.
ఫాస్ట్గా తిని పడుకోండి. పొద్దున్న 6 గంటలకు లేపుతా.
ఎవరు చెప్పలే, వాళ్ళే అడుగుతున్నారు.
ఇదిగో ఎవరి దాన్ని పెట్టించుకొని తీసుకొని వెళ్ళి తినండి, ఎంత కావాలంత పెట్టించుకోండి.
ఎంత
చాలు చాలు.
మళ్ళీ పెట్టిన తర్వాత అంత వద్దు ఎంత వద్దు అంటారు. ఇదేనా మీరు చెప్పింది? పెద్ద తేడా ఉంది. కోడిగుడ్డు పొరట్లో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసినట్టు ఉంది.
క్యాప్సికమ్ పచ్చిమిర్చి అది.
నువ్వు కూడా పెట్టించుకో.
తల మీద నూనె ఇచ్చిన కొంచెం
ఏ నువ్వు ఇప్పుడేం వాయించొద్దురా,
అసలు అవుతున్నాడు నచ్చితే చాలు అసలు.
కావాలి.
అది కూడా వేసుకుంటా అటు పెట్టుకుని నేను
ఎక్కడికి వెళ్ళిపో. ఏయ్ అది తీసుకెళ్ళిపో బకెట్.
ఆగు.
పెట్టాను నీకు కూడా.
ఆడేడు యశ్రాజ్ గారు రాలా?
ఆడు
ఆ పెట్టే నాకు కూడా. తినేసి తొందర పడుకోవాలి, లేకపోతే వీళ్ళు మళ్ళీ తొందరగా లెగరు. నిన్నే తొందరగా తినేసినట్టు.
చేస్తారా?
ఆడికి కూడా పెట్టే యశ్రాజ్ గాడికి. మోషే స్నానానికి వెళ్ళాడా?
పొద్దున కూర ఉందిగా కొంచెం, అదేదో పచ్చని పప్పు ఉంది,
అమ్మ వచ్చేది.
ఏ
అదిగా పొద్దున్న కూర ఉంది కదా, అది కూడా తెచ్చేసుకోండి.
అమ్మ తినిపించా. మూత కట్టరా మళ్ళీ.
అడ్డంగా పెట్టాడు అది కూడా.
ఏంటి మాయా చారమ్మా ఇది?
చారు అది మరి క్యారెట్ చారు, అది వేసుకుని తిను.
పప్పు పప్పులా ఉంది.
క్యారెట్ చారా?
కాల్చాను.
క్యారెట్ చారా?
కాళ్ళచారు అనుకున్నావేంటి?
క్యారెట్ ముక్కలు వేయి.
క్యారెట్ ముక్కలు ఉండవు, జ్యూస్ చేసి వేస్తారు. అది వేసుకుని తిను, ఆరోగ్యానికి చాలా మంచిది.